మదనపల్లి ఎన్టీఆర్ వైద్య సేవలో ఓపెన్ హార్ట్ సర్జరీ. కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేసే వైద్యం ఉచితంగా చేయడం గర్వంగా ఉంది. డాక్టర్ చంద్రశేఖర్, హిమబిందు, సులేమాన్ బృందం. మదనపల్లి విశ్వకిరణ్ ఆసుపత్రి నందు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారిగా ఓపెన్ హార్ట్ సర్జరీ విజయవంతంగా నిర్వహించడం గర్వకారణంగా ఉందని డాక్టర్లు బృందం చంద్రశేఖర్, హేమప్రియ, సులేమాన్లు స్పష్టం చేశారు.
మదనపల్లిలో ఆరో తేదీ ఫస్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. Open heart surgery with bypass ఆరోగ్యశ్రీలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా చేశాము. పేషెంట్ నాలుగో రోజే సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేస్తున్నాం. ఇది ఆరోగ్యశ్రీలో ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా ఫస్ట్ టైం చేయబడింది. ఆ, తిరుపతి, బెంగళూరు ముందు వెళ్ళి అక్కడ కష్టాలు పడేవాళ్ళు, ఆ, అక్కడ వసతి ఇబ్బందులు ఉండి, ఇక్కడ మదనపల్లి లోకల్, మదనపల్లి చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఫ్రీగా చేయించుకోవచ్చు. ప్లస్ అన్ని వసతులు వసతులు వసతులతో with C P B, cardio pulmonary bypass machine అన్నీ తీసుకొచ్చి అన్ని సౌకర్యాలతో ఇక్కడే చేయబడింది. చేసి సక్సెస్ అయింది పేషెంట్, ఫస్ట్ పేషెంట్. ఇది మదనపల్లిలో చరిత్ర, ఫస్ట్ టైం సిబి చెప్పడం. నా పేరు doctor Chandrasekhar, cardio thoracic vascular surgeon. Madam doctor Hemapriya, cardio thoracic vascular surgeon. మేమిద్దరు ఎనిమిది సంవత్సరాలు నారాయణ హృదయాలయ బెంగళూరులో అపార అనుభవం కలిగి, ఆ, తర్వాత ఇక్కడ మదనపల్లిలో మొట్టమొదటిసారిగా వచ్చి ఇక్కడ స్టార్ట్ చేశాం.
చెన్నైలో, హైదరాబాద్లో అక్కడ చాలా ఫెసిలిటీస్ ఉంది. మదనపల్లిలో ఇప్పుడు ఆ, మేము అన్ని అరేంజ్ చేసి, పేషెంట్ కోసం ఆ, అన్ని చేసి, ఇప్పుడు ఫస్ట్గా మొట్టమొదటిసారి కొరనరీ ఆర్టరీ బైపాస్ సర్జరీ. ఎవరైనా హార్ట్ అటాక్ లేదంటే నొప్పి ఉందంటే, చెస్ట్లో నొప్పి ఉందంటే, చెకప్ చేసి ఇక్కడ full treatment from starting to ending అన్నీ ఇస్తాము. యూజువల్గా అట్లీస్ట్ మూడు లక్షం లా- లేదంటే నాలుగు లక్షం మినిమం ఖర్చు పడుతుంది. ఆ, పెద్ద పెద్ద హాస్పిటల్ అంటే ఏడు లక్షం, ఏడు లక్షం, అలా ఎనిమిది లక్షం అలా ఆ, పడుతుంది. బట్ ఇక్కడ అన్ని ఆరోగ్యశ్రీలో ఫ్రీగానే చేస్తున్నాము. పేషెంట్ కోసమే అన్ని ఫెసిలిటీస్ ఉంది. ఆ, ఇప్పుడు సర్జరీ జరిగిన ప్లేస్ విశ్వకిరణ్ ఆర్థో హాస్పిటల్. ఇక్కడ మేము చేస్తాము. ఆ, అన్ని ఓపీడీ అన్ని ఆర్టీసీ బస్ స్టాండ్ ఆపోజిట్ శ్రీరామస్వామి హాస్పిటల్లో చేసి ఇక్కడ సర్జరీ చేశాము.
నా పేరు డాక్టర్ సులేమాన్, మత్తు డాక్టర్ నేను. ఈ గుండె ఆపరేషన్కి సంబంధించిన మత్తు నేనే ఇచ్చినాను. ఆ మదనపల్లిలో మొదటిసారిగా గుండె ఆపరేషన్ జరగడం అనేది మనకి ఆ, చాలా గర్వకారణం. ఇది చాలా అవసరం కూడా. ఎందుకంటే ఇంతవరకు గుండె ఆపరేషన్ చేయాలంటే చెన్నై అపోలో, లేదంటే తిరుపతి సిఎంసి, లేదంటే బెంగళూరు అట్లా వెళ్ళేవాళ్ళు.
ఫర్ the first time మన మదనపల్లిలో కూడా ఓపెన్ హార్ట్ సర్జరీ చేసే కెపాసిటీ ఉన్న డాక్టర్లు రావడం అనేది, దానికి సంబంధించిన ఆపరేషన్లు అది కూడా ఆరోగ్యశ్రీలో జరగడం అనేది చాలా ఉపయోగకరం ప్రజలకి అందరికీ కూడా. ఈ విషయం అందరికీ తెలిసి, అందరికీ ఉన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడి చాలా దూరం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అలా లేకుండా చాలా అందుబాటులో అందరికీ మనకి ఆరోగ్యశ్రీలోనే జరుగుతాయి కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని డాక్టర్ల ఆ, పనితీరుని, ఆ, వాళ్ళ క్వాలిఫికేషన్ని ఆ, దాన్ని కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటా ఉన్నాను. Thank you so much. ఈ పేషెంట్ మన మొదటి పేషెంట్, గుండె ఆపరేషన్ అయిన మొదటి పేషెంట్ మనకి. ఆ, పేరు రవిచంద్ర. రవిచంద్ర. ఆ, మొన్న చేశాము, ఒక ఫైవ్ అవర్స్ పట్టింది. పోస్ట్ ఆపరేటివ్గా వెంటిలేటర్ పైన ఒక ఫైవ్ అవర్స్ ఉన్నాడు. బాగా రికవరీ, ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాడు. ఇది మనకి ఎగ్జాంపుల్గా చూపిస్తూ, ఇలాంటి జబ్బు, హార్ట్ జబ్బు అంటే మరి తీ- తీవ్ర స్థాయిలో ఉన్న గుండె జబ్బు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పెద్ద ఆసుపత్రికి, పెద్ద దూర సుదూర ప్రదేశాలకు పోవాల్సిన అవసరం లేకుండా ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటాం.
పేరు రవిచంద్ర, తాటిమకలపాలెం, పుంగనూరు. ఇక్కడ హాస్పిటల్లో ఫస్ట్ చెక్ చేసినాము. నేను లారీ డ్రైవరు. నాకు హెల్త్ సరిలేదనేసి నేను లారీ ఆపేసి ఇక్కడికి వచ్చిన. అక్కడ చెక్ చేస్తే సార్ దగ్గర పంపించినారు. సార్ చెక్ చేసి నాకు అన్నీ క్లియర్గా చేసినారు. నాకు ఏ ఏమాత్రం ఇబ్బంది లేదు. చేసినప్పుడు ఇబ్బంది లేదు, ఇప్పుడు కూడా నాకు ఇబ్బంది లేదు. నా ప్రాబ్లం ఏం లేదు. బాగా నీట్గా చేసినారు సార్ వాళ్ళు. వాళ్ళు మాకు దేవుళ్ళు, చెప్పాలంటే మాకు దేవుళ్ళు.
పేషెంట్కు ఇప్పుడు అరవై సంవత్సరం, ఆ, గుంట్లో నొప్పి ఉంది, ఆ, వస్తారు. యాంజియో అన్ని చేసి ఇప్పుడు సర్జరీ జరిగింది. సర్జరీలో మెయిన్ ఆర్టరీ, హార్ట్కి పోవడానికి ఆర్టరీ కంప్లీట్గా బ్లాక్ అయింది, పూర్తిగా బ్లాక్ అయింది. సర్జరీ చేసిన తర్వాత హార్ట్ ఫంక్షన్ బాగా ఉంది. మేము ఈసీజీ, ఎకో అన్నీ చేసాము, అన్నీ బాగానే ఉంది. పేషెంట్ వాక్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు. స్టెప్స్ మీద పోయి కింద రావడానికి ఏమి ఇబ్బంది లేదు. అన్ని ఎక్సర్సైజ్ బాగానే చేస్తున్నారు. ఇప్పుడు ఆ, నాలుగు రోజే అయింది సర్జరీ తర్వాత, కంప్లీట్గా బాగానే ఉన్నారు. ఆ,